హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం ఎంతో ఈజీ అండ్ టేస్టీ గోధుమ పిండి బెల్లం గవ్వలు అయితే చేస్తున్నాను నా స్టైల్లో, చూసేయండి. మరి గోధుమ పిండి బెల్లం గవ్వల కోసం ఒక ప్లేట్ తీసుకుని 2 కప్స్ గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వ, సన్నగా ఉన్న గోధుమ రవ్వనైతే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన గవ్వలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ టేస్ట్ కోసం అయితే ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ నెయ్యినైతే తీసుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. నెయ్యి లేనట్లయితే ఆయిల్నైనా తీసుకొని బాగా వేడి చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా వేసి కలుపుకోవడం వలన గవ్వలు అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. నేను వేసుకున్న నెయ్యి మొత్తాన్ని కూడా మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. మనం యాజ్ టీజ్గా చపాతీల పిండి ఎలాగైతే కలుపుకుంటామో అదే స్ట్రెచ్చర్ వచ్చినంత వరకు కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, నేనైతే చపాతీల పిండి స్ట్రెచ్చర్ వచ్చినంత వరకు అయితే కలిపేసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఎంత బాగా కలుపుకుంటే బెల్లం గవ్వలు అనేవి అంత టేస్టీగా వస్తాయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 20 మినిట్స్ ఉంచుకున్నట్లయితే గవ్వలు అనేవి బాగా వస్తాయండి. 20 మినిట్స్ తర్వాత మనం గవ్వలు చేసుకోవడం కోసం చిన్న చిన్న బాల్స్ లాగైతే చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మనం తయారు చేసుకున్న మిశ్రమం మొత్తాన్ని అన్నిటినీ కూడా చిన్న చిన్న బాల్స్ని అయితే చేసుకొని గవ్వలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. గవ్వల తయారీ కోసం సేప్ అయితే కావాలి కదండి. వాటి కోసం నా దగ్గర గవ్వల పీట అయితే లేదండి. సేప్ కోసం మనం ఆయిల్ దేవేసుకునే గరిటె పైనే చేసేసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా పీట మీద ఎలాగైతే చేస్తామో గవ్వలు యాజ్ టీజ్గా అదే ఆయిల్ దేవుకునే గరిటె పైనే చేసేసుకోవచ్చండి. ఎంతో ఈజీగా వీడియోలో చూపించిన విధంగా అయితే గవ్వలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే మనం తయారు చేసుకున్న గోధుమ పిండి మిశ్రమం మొత్తం కూడా రౌండ్గా బాల్స్ చేసుకొని గవ్వలను అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకొని వేడి చేసుకోవాలండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే ఉంచుకున్నాం కదండి. మంటను హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకోవాలండి.
ఇలా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న కొన్ని గవ్వలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న వెంటనే కలుపుకోకుండా ఒక 1 మినిట్ బాగా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా అయితే అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి గవ్వలను. గవ్వలు ఫ్రై అయినట్లు ఎలా తెలుస్తాయంటే ఆయిల్ అనేది సైలెంట్ అయిపోతుందండి. గవ్వలన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేసి మనం అటు ఇటు కలుపుతున్నప్పుడు సౌండ్ అనేది వస్తాయండి పెనంలో. అలా సౌండ్ వచ్చినట్లయితే గవ్వలు అనేవి ఫ్రై అయిపోయినట్లేనండి. నేను వేసుకున్న గవ్వలు అయితే ఫ్రై అయిపోయావండి. అన్నీ తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నిటినీ కూడా వీడియోలో చూపించిన విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, గవ్వలన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని అయితే పక్కన ఉంచుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్న పెనాన్ని అయితే పెట్టుకోవాలండి. గవ్వల కోసం బెల్లం పాకం అయితే తీసుకోవాలి కదండి. 2 కప్స్ గోధుమ పిండికు 1 కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. 2-3 స్పూన్లు వాటర్ని అయితే యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగేటట్టు అయితే కలుపుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ముద్దర పాకం అయితే అవసరం లేదు. టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. 2 మినిట్స్ అయితే వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ పాకాన్ని అయితే తయారు చేసుకోవాలండి. వాటర్లో వేస్తే జస్ట్ పాకం అనేది రెడీ అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. నేత పాకం అయితే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న గవ్వలను మొత్తం వేసుకొని మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోనైతే వేసుకొని బాగా చల్లారనివ్వండి. బెల్లం గవ్వలు అయితే బాగా చల్లారిపోయావండి. ఇలా చల్లారిన తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని మనం తయారు చేసుకున్న గవ్వలను అన్నిటినీ కూడా 1 బై 1 తీసుకొని ప్లేట్లోనైతే వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను ప్రిపేర్ చేసుకున్న బెల్లం గవ్వలన్నిటిని కూడా సపరేట్ అయితే చేసేసుకున్నానండి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ గోధుమ పిండి బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయావండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. My video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My video మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.